నా పేరు T Venkataramanaiah, deputy director, animal husbandry. ఈరోజు మనము పెరటి కోళ్ళల్లో నట్టల నివారణ షెడ్యూల్ గురించి, ప్రణాళిక గురించి మనం ఈరోజు చర్చించుకోవడం జరుగుతూ ఉంది. మామూలుగా పెరటి కోళ్ళల్లో 0 నుంచి 6 నెలల లోపల మనం ఎట్లా డీవార్మింగ్ చేసుకోవాలి, నట్టల నివారణ ఎలా చేసుకోవాలి అనే దాని మీద మనం ఈరోజు చర్చించుకోవడం జరుగుతూ ఉంది. మామూలుగా పెరటి కోళ్ళల్లో 15వ రోజు వచ్చేసి మనము పైపరజిన్ సిట్రేట్ మనం తాపించాల్సి ఉంటుంది. వాటికి డోసు మామూలుగా 100 ml 100 కోళ్ళకు ఈ విధంగా మనము లెక్కించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ యొక్క పైపరజిన్ మనకు ఈ రౌండ్ వామ్స్కు బాగా పనిచేస్తుంది. తర్వాత 30వ రోజు మనము ఆల్బెండజోల్ తాపించుకోవాల్సి ఉంటుంది డివార్మింగ్. అది మామూలుగా డోస్ వచ్చేసి 1 ml 2 kg body weight ప్రకారంగా, బరువు ప్రకారంగా మనం లెక్కేసుకొని ఆ విధంగా మనం తాపించుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మామూలుగా టేప్ వామ్స్ మరియు రౌండ్ వామ్స్కు బాగా పనిచేస్తుంది. తర్వాత 60వ రోజు ఫెన్బెండజోల్ మనం తాపించుకోవాల్సి ఉంటుంది అదే కోళ్ళకి 60వ రోజు. దీని డోస్ ఎట్లా అంటే మామూలుగా 30 మిల్లీగ్రాములు పర్ కేజీ బాడీ వెయిట్ ప్రకారంగా మనం తాపించుకోవాల్సి ఉంటుంది. ఇవి రౌండ్ వామ్స్ తర్వాత 4 రకాలైనటువంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. ఈ డీవార్మింగ్లో చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ ఈ పరాన్న జీవులు శరీరంలో లేకపోతే మనకు బాగా మాంసం ఉత్పత్తి కానీ లేకపోతే కోళ్ళ ఉత్పత్తి కానీ బాగా మనకు రాబడి ఉంటుంది. తర్వాత ఈ డీవార్మింగ్లో, ఈ నట్టల నివారణ కార్యక్రమంలో ప్రతి 3 నెలలకు ఒకసారి ఐవర్మెక్టిన్ అనేటువంటి మందు గుడక మనము తాపించుకోవాల్సి ఉంటుంది. ఇది ఎక్స్టర్నల్ పారాసైట్స్ అంటారు మామూలుగా, బాహ్య పరాన్న జీవులకు. దీని డోస్ వచ్చేసి మామూలుగా 0.2 ml ఒక బర్డ్ మనం తాపించుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీంట్లో ముఖ్యంగా మా డీవార్మింగ్ చేసే ముందు రోజు రాత్రి నుండి ఎలాంటి మనం నీరు మాత్రమే ఇవ్వాలి, ఎలాంటి ఫీడ్ కానీ అట్లాంటిది ఏమి ఇవ్వకూడదు. అదొకటి బాగా మనము దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే డీవార్మింగ్ చేసిన తర్వాత 3 గంటల వరకు మనం ఎలాంటి ఫీడ్ ఇవ్వకూడదు. 3 గంటల తర్వాత మనం ఫీడ్ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా ఇస్తే ఆ మనం తాపిన మందు బాగా పట్టుకుంటుంది శరీరానికి. తర్వాత ఆ పరాన్నజీవులను కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత డీవార్మింగ్ చేసిన తర్వాత 3 రోజుల వరకు ఎలాంటి ఎగ్స్ మనం, వాటి ఎగ్స్ ఎలాంటి పరిస్థితుల్లో మనము వాడకూడదు. అది తినడానికి కానివ్వండి, లేకపోతే దేనికి కూడా మనం వాడకూడదు. ఈ జాగ్రత్తలు ఈ పెరటికోళ్ళ రైతులు జాగ్రత్తగా పాటించి వాటి యొక్క అభివృద్ధిని మీరు వాటిని అభివృద్ధి చేసి మీరు కూడా అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పెరటికోళ్ళ రైతులకు సూచించుతున్నాను. వీటి గురించి మరింత సమాచారం కొరకు మీకు ఏమైనా డౌట్లున్నా, ఇంకేమైనా సమాచారం కావాలన్నా కూడా AP state hatchery Kadapa వారిని సంప్రదించవలసిందిగా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.